అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం చాలామంది ఎదుర్కొంటున్న ఒక పెద్ద సమస్య హెర్నియా గురించి తెలుసుకుందామండి. హెర్నియా అంటే ఏంటి, దానికి కారణాలు ఏమిటి, మరియు వెస్టేజ్ సప్లిమెంట్స్ ఎలా సహాయం చేస్తాయి ఆ ప్రాబ్లమ్ని క్యూర్ చేయడానికి అనేది ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. మరి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకుందాం మనం. అసలు హెర్నియా అంటే ఏంటి అంటే, హెర్నియా అంటే మన శరీరంలోని కండరాల గోడలు ఏవైతే ఉన్నాయో అవి బలహీనపడినప్పుడు లోపల అవయవాలు బయటికి నెమ్మదిగా వచ్చేస్తూ ఉంటాయి. దీనిని హెర్నియా అంటారు. ఇది ఎక్కువగా ఎక్కడ కనిపిస్తుంది అంటే పొత్తి కడుపు లేదా తొడల దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ ఈ ప్లేస్లో వస్తూ ఉంటుంది అన్నమాట హెర్నియా అనేది. అలాగే హెర్నియాకి కారణాలు ఏంటి అంటే బలహీనమైన కండరాలు ఉండటం వల్ల, అలాగే ఎక్కువగా బరువులు ఎత్తటం చేసే వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎక్కువగా దగ్గు లేదా తుమ్ములు రావటం వల్ల కూడా హెర్నియా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా మలబద్ధకం వల్ల కూడా ఈ హెర్నియా ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. కొంతమందిలో ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళు ఒత్తిడికి గురవటం వల్ల కూడా హెర్నియా ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. ఇంకొంతమందిలో ఊబకాయం అంటే ఒబెసిటీ వల్ల కూడా హెర్నియా వస్తూ ఉంటుంది. ఇంకా ఈ హెర్నియాలో రకాలు ఏంటి అంటే, ఈ హెర్నియాలో కూడా చూడండి 4 రకాలుగా ఉంటుంది. ఇంగ్వైనల్ హెర్నియా అంటే ఇది తొడ దగ్గర ఉన్న హెర్నియా అన్నమాట, తొడ దగ్గర వచ్చే ప్రాబ్లం. అలాగే అంబలికల్ హెర్నియా అంటే ఇవి నాభి దగ్గర, అంటే బొడ్డు అంటాం కదండి, ఆ బొడ్డు దగ్గర వచ్చే హెర్నియా అనమాట. అలాగే ఇన్సిజనల్ హెర్నియా, ఇది ఏంటి అంటే శస్త్రచికిత్స తర్వాత గాయం దగ్గర వచ్చే హెర్నియా. అంటే ఆపరేషన్లు ఏమన్నా అయిన తర్వాత ఆ గాయం ఏదైతే ఉందో మానిపోయిన గాయం పక్కన ఆ దగ్గర వచ్చే అటువంటి హెర్నియా అనమాట. అలాగే నాలుగోది హైటెక్ హెర్నియా. ఇది ఆహార నాళం దగ్గర అంటే కడుపు పై భాగంలో ఎక్కువగా వస్తూ ఉంటుంది అన్నమాట. ఈ ఆహార నాళం దగ్గర ఏదైతే మనం ఆహారం తీసుకుంటున్నామో ఆ నాళం దగ్గర ఎక్కువగా వస్తూ ఉంటుంది, లోపల ఉంటుంది అనమాట. అలాగే హెర్నియా లక్షణాలు ఏంటి అంటే పొత్తు కడుపు దగ్గర లేదా తొడ దగ్గర ఉబ్బినట్టుగా అనిపించటం, ఒక బొడుపులాగా వచ్చినట్లుగా కనిపించటం అనమాట. అలాగే బరువు ఎత్తినప్పుడు ఎక్కువగా బయటికి ఆ బొడుపు అనేది రావటం జరుగుతూ ఉంటుంది. ఇంకా నొప్పిగా ఉండటం, అక్కడ అసౌకర్యంగా అనిపించటం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే వాంతింగ్స్, గ్యాస్ట్రిక్ సమస్య, మలబద్ధకం వంటి సమస్యలు కూడా ఉంటాయన్నమాట. మరి దీనికి సొల్యూషన్గా మన వెస్టేజ్లో నోని క్యాప్సిల్ అండి. ఇది ఏం చేస్తుంది అంటే ఇమ్యూనిటీని పెంచుతుంది, శరీరానికి శక్తి ఇస్తుంది, గాయాలు వాపులు అవి తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వారానికి 5 రోజులు మాత్రమే, ఉదయం ఒకటి రాత్రిపూట ఒకటి వేసుకోవాలండి. ఒక 5 రోజులు మాత్రమే యూజ్ చేసుకోవాలి, 2 డేస్ అనేది స్టాప్ చేయాలి. అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వాడకూడదు. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే మాత్రం హెర్నియా ఉన్న వాళ్ళు ఈ నోని క్యాప్సూల్ని వాడకూడదండి. మిగతా వాళ్ళు మాత్రం వారానికి 5 రోజులే వాడుకోవాలి. అలాగే వెస్టేజ్ కర్కుమిన్ ప్లస్, ఇది ఏం చేస్తుందంటే శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేషన్ అన్నమాట. ఇది ఏం చేస్తుందంటే వాపు ఇన్ఫెక్షన్స్ని తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుందండి. ఈ పసుపు అనేది మనం ఒక 10 కేజీలు పసుపు కలెక్ట్ చేసుకుంటే 1 కేజీ మాత్రమే కర్కుమిన్ ఉంటుంది దానిలో, అంత పవర్ఫుల్ అనమాట. ఇది రోజుకి 2 సార్లు 2 క్యాప్సిల్స్ తీసుకోవచ్చు తిన్న తర్వాత. అలాగే ఇంకొక వండర్ఫుల్ ప్రోడక్ట్ ఏంటి అంటే ఆయుష్ అంతే టాక్స్ క్లీన్. ఈ టాక్సిన్స్ని బయటికి పంపించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు ఏదైతే హెర్నియా ఉందో అక్కడ ఏదైనా టాక్సిన్స్ ఉంటే ఖచ్చితంగా ఆ టాక్సిన్స్నే కాదు, బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నింటినీ కూడా బయటికి పంపిస్తుంది. అలాగే మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇంకా జీర్ణక్రియని సులభంగా అవ్వేలాగా చేస్తుంది. ఈ హెర్నియా ఉన్న వాళ్ళకి ఏంటంటే మెయిన్ మలబద్ధకం అనేది ఉండకూడదండి. ఆ మలబద్ధకం వల్ల హెర్నియా ప్రాబ్లం అనేది ఇంకా చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది వాళ్ళని. అలా అని మన టాక్స్ క్లీన్ యూజ్ చేసుకుంటే హెర్నియా ఉన్న వాళ్ళకి మలబద్ధకం అనే ప్రాబ్లమే రాకోకుండా ఉంటుందన్నమాట. ఇలా దీన్ని కూడా మనం రోజుకు ఒక క్యాప్సిల్ నుంచి 2 క్యాప్సిల్స్ వరకు తీసుకోవచ్చండి. తిన్న తర్వాత ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి తీసుకుంటే సరిపోతుంది. చక్కగా మన అవైలబిలిటీని బట్టి మనం ఒక క్యాప్సిల్ తీసుకుంటామా 2 క్యాప్సిల్స్ తీసుకుంటామా అనేది దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. తిన్న తర్వాత తీసుకుంటే సరిపోతుంది. రోజులో 2 క్యాప్సిల్స్ అవసరాన్ని బట్టి తీసుకోవచ్చు.
అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి వెస్టేజ్ ఫ్లాక్స్ ఆయిల్ అండి. ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి దీనిలో ఉంటాయి. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీని సపోర్ట్ చేస్తుంది, ఇంకా కండరాలని బలంగా తయారు చేస్తుంది, ఇంకా గుండె ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది ఫ్లాక్స్ ఆయిల్ అనేది. ఇది తిన్న వెంటనే ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. మరి ఈ హెర్నియా ప్రాబ్లంకి సప్లిమెంట్స్ వాడుకుంటూ ఎక్కువ ఇబ్బంది పాలవ్వకుండా మనం జాగ్రత్తగా ఉండొచ్చు. అదే హెవీ ప్రాబ్లం ఉంది అనుకోండి, ఖచ్చితంగా ఆపరేషన్ వైపు వెళ్ళాల్సిందే, డాక్టర్ గారి సలహా తీసుకోవాల్సిందేనండి. మన సప్లిమెంట్స్ ఏంటి అంటే బాడీని వీక్ అవ్వకుండా చేస్తాయి. ప్లస్ మనం ట్రీట్మెంట్కి మన బాడీ అవైలబుల్గా ఉండటానికి, స్ట్రాంగ్గా ఉండటానికి మన సప్లిమెంట్స్ యూజ్ అవుతాయి. ఇలా యూజ్ చేసుకుంటూ మంచి రిజల్ట్ తీసుకోవచ్చు. మరి మీ ఆరోగ్యం మీద మీరు వేసే ప్రతి అడుగు చాలా విలువైంది. వెస్టేజ్ సప్లిమెంట్స్ మీ శరీరానికి కావాల్సిన పోషకాలు అందించడంలో చాలా సహాయపడతాయి. సహజమైన మార్గంలో ఆరోగ్యంగా జీవించాలనుకునే ప్రతి ఒక్కళ్ళకి ఇవి మంచి పోషకాలు. మీ ఆరోగ్య ప్రయాణం కోసం ఈ వీడియో ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన యూట్యూబ్ ఫ్యామిలీ, వెస్టేజ్ ఫ్యామిలీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ Sulochana Sampangi. Thanks for watching.